Andhra Pradesh మంత్రి narayana కుమారుడు nishith రోడ్డు ప్రమాదం మరణం వెనుక ఆసక్తికర కోణం వెలుగులోకొచ్చింది. కొనుగోలు చేసింది ఎవరి దగ్గరో తెలుసా? పవర్ స్టార్ pawankalyan నుంచే అట. పవర్ స్టార్ ముచ్చటపడి కొనుక్కున్న మెర్సిడెస్ బెంజ్ ఎస్యూవీ కారును తొమ్మిది నెలల క్రితం అమ్మేశారు. అప్పట్లో ఈ వార్త సంచలనం. ఫారిన్ నుంచి తెప్పించుకున్న ఈ కారును తనకు కావలసిన విధంగా కొన్ని మార్పులు కూడా చేశారు. తనకెంతో ఇష్టమైన కారు కాబట్టే రామ్ చరణ్ పెళ్లి సమయంలో చెర్రీని ఇదే కారులో pawankalyan మండపానికి స్వయంగా తీసుకొచ్చాడు. ఏమైందో ఏమో కానీ గతేడాది రెండు వేల పదహారు జులైలో ఈ కారును అమ్మేశారు. అప్పట్లో ఎవరు కొన్నారా అని అందరూ ఆశ్చర్యం, ఆసక్తిగా తెలుసుకోవాలని ప్రయత్నించినా ఫలితం లేదు. ఇప్పుడు తెలిసిన అసలు విషయం ఏంటంటే మంత్రి narayana కుమారుడు nishith యాక్సిడెంట్ చేసిన ప్రాణాలు తీసుకున్న కారు అదేనని. అప్పట్లోనే pawankalyan ఈ కారును narayanaకు అమ్మటం లేదు, విరమించుకున్నాను అని చెప్పారట పవన్. అయినా పట్టుపట్టి మరి narayana తన కొడుకు ముచ్చట తీర్చాడట. అప్పట్లోనే పవన్ వార్నింగ్ కూడా ఇచ్చాడట. జాగ్రత్తగా వాడాలి, నేనెంతో ముచ్చటగా చేయించుకున్నాను, స్పీడొద్దు అని చాలా జాగ్రత్తలు చెప్పాడట. nishith pawankalyan అభిమాని, అందుకే పవన్ కారమ్ముతున్నారని వార్త తెలియగానే తండ్రితో యుద్ధమే చేశాడట. పవర్ స్టార్ చేతులు పట్టుకున్న స్టీరింగ్ నేను పట్టుకోవాలి అని బలవంతం చేశాడట. ఈ కారు విషయంపైనే narayana రెండు మూడు సార్లు పవన్ను కలిసి మరీ ఒప్పించాడట. చివరికి తనకిష్టమైన హీరో కారులోనే ప్రాణాలు విడవటం అతని స్నేహితులను కంటతడి పెట్టించింది. nishith మరణ వార్త తెలిసిన వెంటనే pawankalyan స్వయంగా అపోలో ఆసుపత్రికి రావటం, కుటుంబ సభ్యులను ఓదార్చటం కన్నీటి పర్యంతం కావటం తెలిసిందే. నిర్జీవంగా పడి ఉన్న నిషిత్ను చూసి చాలా ఎమోషన్ కూడా అయ్యారు పవన్.